ఇది పారిజాతం చెట్టు, మాకు మాకేం తెలీదు. కొన్ని పూలైతే ఏరుకున్నాం మేము శివుడికి పెట్టచ్చని. చూడండి, మమ్మీ అయితే ఐదు తాంబూలాలు ఇస్తుంది. సో కాబట్టి ఐదు చేసుకుంది. ఇంక ఇప్పుడైతే కొంచెం మళ్ళీ మనం ఇవ్వడానికైతే ప్రసాదం అయితే పెట్టేసుకుందాం.
దీంట్లోకే పెడదాంలే,
ఏ పెట్టు మమ్మీ, ఈడ ఏం కాదు కానీ.
అడ్డం కదా ఊరికే.
సో ఇది అన్నమాట మేము తీసుకొని పోయేది ప్రసాదం ప్లేటు. సో చూస్తున్నారు కదా ఏమేమి ఉన్నాయో, ఇవన్నీ తీసుకొని పోవాలన్నమాట, ఓకేనా. ఈ బుట్టి ఫ్లవర్స్ మనము, మమ్మీ అయితే ప్లేట్ అన్నమాట. సో ఇంకా మనం నీళ్ళు నిండు చెంబు నీళ్ళు కూడా తీసుకోవాలంటారు. సో అందుకే మేము తీసుకున్నాము. అలాగే కొన్ని ఫ్రూట్స్, టెంకాయలు, ఒక్కలు అవన్నీ అన్నమాట. సో మమ్మీ అయితే ప్లేట్ తీసుకొని వస్తుంది, అది చూడండి. చూయి మమ్మీ ఏమేమి తీసుకొని వెళ్తున్నావు. ఇది చూడండి, ఇవన్నీ మేము తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడు గుడికి. ఇంకా రండి గుడిలో కలుసుకుందాం, ఓకేనా. హలో, ఈరోజైతే మేము ఇంట్లో నాగుల పండగ చేస్తున్నాము, నాగుల పంచమి అంటారు. సో ఫస్ట్ ఒకసారి దేవుళ్ళని చూపించేస్తాను. మమ్ ఏం మా నువ్వు దేవుళ్ళని చూపిస్తుంటే చూడండి, ఇలా మొక్కుకోండి అందరూ, ఆడియన్స్ అందరూ మొక్కుకోండి మీకు మంచి జరగాలని.
నేనేం చేయాలి?
సో వినాయకుడు, బాబా, శివుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, మా ఇంటి దేవుడు, ఇంకా నా ఫేవరెట్ ఆంజనేయ స్వామి. సో అందరూ మొక్కుకోండి. ఇంకా రండి వెళ్ళిపోదాం. సో మేము నాగుల పంచమి ఇలా చేసుకుంటాం అన్నమాట. తెల్ల ప్రసాదం, నల్ల ప్రసాదం అవన్నీ వేసి నాన్బాలు అట్లా. మమ్మీ చెప్పు ఏందన్నా first hi hello.
Hi hello.
ఈరోజు ఏం పండగ చేసుకుంటున్నాం మేము?
నాగ ఇదే నాగుల చవితి.
నాగుల చవితి. ఎస్, దానికి కావాల్సినవన్నీ చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే నువ్వులు, బెల్లము, బియ్యపిండి.
నువ్వులు
ఇప్పుడు ఏం చేయాలమ్మా? ఫస్ట్
ఇవి ఆడించుకోవాలి.
ఫస్ట్ అయితే నువ్వులు మిక్సీ పట్టేసుకోవాలా, బెల్లం వేసుకొని.
నువ్వు నున్నగా అయినాక బెల్లం వేసుకోవాలి.
ఓకే, సో మనం ఫస్ట్ అయితే నువ్వుల్ని మిక్సీ పట్టుకుందాము. ఆ తర్వాత బెల్లం, ఫస్ట్ అయితే బెల్లం దంచి పెట్టుకోండి. ఇంకా బియ్యం పిండి మిక్సీ చేసి పెట్టుకోండి, ఓకేనా. మీకు మమ్మీ. సో చూడండి, మనము నల్ల ప్రసాదం చేయడానికి అదే సలిబిండి, నువ్వులైతే మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు బెల్లం బెల్లం వేసుకొని అన్నీ ఇట్లానే పట్టేసుకునేది అనమాట. ఇంకా సో అంతా పట్టిన తర్వాత చూపిస్తా, ఓకేనా. ఊరికే లెంత్ అయిపోతుంది, వెయిట్ చేయండి. ఇది చూడండి, ఇట్లా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇదో బెల్లం వేసి దీన్ని మంచిగా ఇట్లా ఉంటలు కట్టుకునేది ప్రసాదం లాగా.
చాలా మందికి చిన్నప్పుడు ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా స్కూల్లో ఉన్నప్పుడైతే ఎక్కువ తెల్లది ఇచ్చేవాళ్ళు, కానీ నల్ల తక్కువ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే బియ్య పిండితో చేసేటివి తక్కువ కాస్ట్, ఇవి కొంచెం కాస్ట్ అని ఫీల్ అయ్యేవాళ్ళు అప్పుడు. ఏం కాస్ట్ ఏం కాదు. ప్లస్ అది కాక చేతికి కట్టుకునే దారాలు కూడా అంటే ఈరోజైతే కట్టు ఉండుమా కట్టుకుంటున్నాం అనమాట. సో ఇంక ఇట్లయితే దీన్ని ప్రసాదం చేసేసి పెట్టేయడమే దేవుడికి. ఇంకా నెక్స్ట్ అన్నీ వేసేసుకొని చూపిస్తాను నెక్స్ట్ ఏం చేయాలో, ఓకేనా? వెయిట్ చేయండి. చూడండి, మనం ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడైతే బియ్య పిండి కొంచెం బెల్లం వేసుకొని మళ్ళీ ఇది తెల్ల ప్రసాదం కోసం అనమాట, సలిపిండిన దానికోసం అనమాట. దీన్ని కూడా మిక్సీ పట్టేసి ఇంకా వస్తామన్నమాట నెక్స్ట్. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను, వెయిట్ చేయండి. వెళ్దాం రండి నెక్స్ట్ ప్రాసెస్కి. ఇదో మనము సలిపిండిని అయితే బెల్లము ఇంకా బియ్య పిండి అయితే వేసినాం అనమాట.
కలిపినాక తీయల్లా, అది ముద్ద అవుతుందే అప్పుడు.
సో దీన్ని ఇంకా కొంచెం ముద్ద చేసేసుకోవాలా. అంతలోపు ఇక్కడ కొన్ని బియ్యం అయితే కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. అంటే నానబెట్టుకోవచ్చు, కడుక్కొని కూడా పెట్టుకోవచ్చు. ఇవి నాన్ నాన్బాల కోసం.
కడిగి దాంట్లో రెండు నూగులు నూగులు నూగులు
దీంట్లో కొంచెం నువ్వులు వేయాలంటే ఏడున్నాయి నువ్వులు?
ఆడున్నాయి ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్లో ఉన్నాయా? సరే, దీంట్లో కొంచెం సరే తెస్తాను.
కవర్లో కట్టి పెట్టాను విడిగా, ప్యాకెట్ ఇంకోటి ఉడబీకలేదు.
ఫ్రేమ్లో
మీరు చాలా
అంతెందుకు మా ఇద్దో కొన్ని నువ్వులు అయితే వేసేసుకోరా దీంట్లో,
కాదు, ఇది చాలు కదా, ఇంకా ఎత్తి పెడతా.
చాలు.
అందుకే అడుగుతాను.
ఇదో కొన్ని నువ్వులు అయితే వేసేసి పక్కన పెట్టేసుకోవాలా. దీంట్లో కొంచెము ఇట్లా బెల్లము, బెల్లం చిన్న ఉంటాయి కదా గుళికలు, అవి కూడా వేసుకుంటారు. ఇంకొంచెం ఏ మమ్మీ అన్నొద్దు, చిన్నవి
కాదు, అన్న వేసేకే
అద్దు వేసేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇవైతే అయిపోయినాయి, దీంట్లోకి ఇంకేమీ వేసేది లేదు. ఇవి నానబాలు అంటారు మా ఊర్లో, మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇది మేము నువ్వుల ప్రసాదం, బియ్యపిండి ప్రసాదం. ఓకే, దీన్నంతా ఇంకా నీట్గా ఉండలు చేసుకుందాం, వచ్చేసేయండి. ఓకే, మనం అన్నీ అయితే ఆడిచ్చేసుకున్నాం అనమాట. ఇంకా చేసేసుకోవడమే మిగిలింది. సో మేము పుట్టకి పాలు పోస్తా అంటే మీ ఊర్లో ఉన్నప్పుడు, కానీ ఇంక ఇప్పుడు ఇట్లా అనంతపూర్కి వచ్చిన తర్వాత మాకు పుట్టలు అనేటివి దొరకలేదు. సో అందుకే గుళ్ళో ఇట్లా నాగులు ఉంటాయి కదా, దాంట్లోకే పోస్తామన్నమాట మేము. సో మేమైతే మా ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉంది, దానికోసం అయితే పోతున్నాము. సో కాబట్టి ఇట్లా సేమ్ మా ఊర్లో లాగానే డేక్షా, కుంకుమ, పసుపు, టెంకాయ అన్నీ తీసుకొని సేమ్ అట్లనే పెట్టుకొని పోతాం అనమాట. ఎందుకంటే మేము ఇంక ఇది ట్రెడిషనల్ లాగా మళ్ళీ ఫ్యాషన్గా అన్ని బ్యాగ్స్లో పెట్టుకొని ఏం పోమన్నమాట. సో అది సంగతి. ఇంక ఇక్కడైతే మమ్మీ ప్రసాదం చేస్తుంది. లైట్గా వాటర్ వేసుకొని ఎన్ని మా ఎన్ని మా దీనిలో దీనికి ఏందో ఉంటుంది కదా, ఎన్నో ఇన్ని చెయ్యాలా నాకు చెప్పు.
ఐదు ఐదు.
మళ్ళీ ఎవరైనా చేయాలనుకుంటే చేస్తారు. ఐదు నల్లవి, ఐదు తెల్లవి, అంతేనా?
నల్ల నల్ల కొంచెం వరకు పెడతారు, చేయరు.
అవునులే, తెల్లవే చేస్తారు.
తెల్ల వేసేస్తారు.
నల్ల ఊరికి కొంచెం పెడతారంట, తెల్లవే అంట చేసేది. ఐదు, కానీ కొంతమంది పదకొండు చేస్తారు, ఐదే. ఓ మనం ఎన్ని తాంబూలాలు ఇస్తే అన్ని చేసేదా? Okay okay.
మీరు ఆడ అది గిన్నె తీసుకు, గిన్నెలో పెట్టుకుందాం కింద కాకుండా. ఆ తెల్ల గిన్నె తీసుకు, తెల్లది ఆడ పైన పైన
ఏం గిన్నె ఇదా? రెండా?
ఒకటి అది తీసుకుందాం, పెద్ద కప్ పింక్ది.
సో
ఇంకొక
సో మనము నల్ల ప్రసాదం ఏం పెట్టమంట, జస్ట్ ఊరికే కొంచెం పెడతామంట. తెల్లదైతే మనం ఐదు తాంబూలు తాంబూలు ఇయ్యాలి కాబట్టి ఐదు అయితే పెట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే నల్లది ఇంకొంచెం పెద్ద ఉంటే చెయ్యి.
చేస్తాను, అదే కొంచెం కొంచెం వేసుకో. ఎక్కువ నీళ్ళు ఎత్తే మళ్ళీ నీళ్ళ నీళ్ళు అవుతుంది అన్నం.
నన్ను చేయమంటావా? చేయమంటావా?
ఎలా
అడుగుతానా? సో ఇట్లా ఉంటలైతే చేసేసుకోవాలన్నమాట. మీరు మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లా ప్యాటర్న్లోనే పండగ చేసింటే కామెంట్ చేసేయండి. అలాగే మన ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి చూసేయండి. ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంక ఇక్కడైతే చూడండి నల్ల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. అదే నువ్వుల ప్రసాదం ఇంక ఇక్కడ పెట్టేసుకుందాం దాన్ని, ఓకేనా?
ఇది ఇక్కడ చేసేసి ఒకటేసారి చేయగడుక్కొని అది కనిపిస్తుంది.
ఓకే, ఇవి ఇది ఇంకా ఇంట్లో ఇది గుడి టెంపుల్ దగ్గర పెట్టడానికి. ఎందుకు పట్టు
అంతే అదొకటి.
ఇంకా నాయన వస్తాడు. అదనమాట. జనరల్గా ఈ నాలుగు శనివారాల్లో ఏ శనివారం అయినా చేసేయచ్చు పండగ.
ఇది ఇది బాగా వేయించు.
చిన్నప్పుడైతే మా మమ్మీ ఎక్కువ లాస్ట్ వారం చేసేది, ఎందుకంటే అప్పుడు అట్లా తోటలలో పనులు ఉండేటివి. కానీ ఇంక ఇప్పుడు మేము థర్డ్ వీక్, యాక్చువల్లీ లాస్ట్ వీకే చేయాల్సిన వాళ్ళము, ఒక పర్సనల్ దానివల్ల ఇప్పుడు ఇంకా మళ్ళీ చేస్తున్నాం అనమాట. సో అది సంగతి.
ఇది బాగా మెత్తగా
ఇంత ఈజీగా చూడండి, అసలు ఏం పెద్ద కష్టం లేదు, ఏం లేదు. ఎప్పుడన్నా ఇట్లా మీరు కూడా జనరల్గా అమ్మా ఎందుకు చెప్పు ఈ పండగ చేసేది అంటే, చాలా మందికి చలికాలం అంటే వర్షాకాలం వచ్చే ముందు చెవు నొప్పియడం అట్లా జరుగుతుంది. సో అదొక నమ్మకం అంటారనమాట. ఏమని, ఈ పండగ చేస్తే చెవులు నొప్పి చెవు నొప్పి తగ్గిపోతుంది, ఇంకొకటి పాము కూడా కనిపిస్తుంది పండగ చేయకపోతే అంటారు కదా.
చవు నొప్పి తగ్గిపోతుంది. ఆవు
మా మమ్మీకి అయితే సెంటిమెంట్ అనమాట. ఈ నెల స్టార్టింగ్లోనే చెవు నొప్పిస్తాను చెవు నొప్పిస్తాను అనింది అప్పుడే. ఇంకా ఇప్పుడు
కానీ నిజంగానే తప్పించింది కదా.
అవును నప్పించింది, అదే చెప్తాను, నప్పించింది నప్పించింది అని నవ్వు అని.
కాదు
సో ఇది అన్నమాట మేము చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ బియ్య పిండితో అయితే చేయబోతున్నాము.
మీరు ఇట్లా ఇది పెట్టుకుందామా అది పెట్టుకుందామా?
నీ ఇష్టం, ఏదో ఒకటి పెట్టుకో.
ఇది కొంచెం నీళ్ళలా ఉంది, ఇది పెట్టుకో.
ఓకేలే. సో మేము ఒకటి ఇంట్లో పెట్టేసినాము, ఒకటి ఇక్కడ పెట్టేసుకున్నాం లడ్డూలాగా. ఇంక ఇప్పుడు ఇది చేసేసుకోవాలన్నమాట. ఇవి రెడీ అయిపోయినాయి, డైరెక్ట్ పెట్టేసేసుకోవడమే. కానీ నొద్దులే, తక్కువ దాంట్లో పెడతాను.
అన్న దాంట్లోకి వేసుకో. కప్పు తీసుకో, కప్పు
కప్పు కాదు చిన్నది, అది ఉంది చూడు గిన్నె.
చాలా
చాలవా? ఓ తీసుకో మళ్ళీ రెడ్ కప్ తీసుకో, గ్రీ ఎల్లోనే ఏదో ఒకటి తీసుకో.
చలివిండు కలిపి అది పెట్టుకుందాం. చలివిండు కూడా సన్న ముద్దలే ఆడికి కొంచెం
సో అన్నీ ఇట్లా సెట్ చేసేసుకొని పోతాం మేము. కుంకుమ పసుపు
పాలు పెట్టి కూడా తలం కావాలా, టెంకాయ కావాలా కదా.
ఓకే పెడదాం పెడదాం. తలం కావాలంటే ఏం కొనకరాలా నేను ఇప్పుడు? ఇంకేంది ఇంకా పాలు ఈ ప్రసాదమే కదా మమ్మీ?
పాలు ప్రసాదం
ఓకే మరి ఇంకా ఇది కూడా సేమ్ అండి. ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్నాం కదా బెల్లము బియ్యపిండి, దాన్ని కొంచెం వాటర్ వేసేసి సేమ్ నువ్వుల దానిలాగే ముద్ద ముద్ద చేసేసుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది.
పోండు పో, మాట్లాడద్దు పోండు.
వాయిస్. సో చూడండి ఇంకా బియ్య పిండి మా చూసుకో, ఐదంటే అంత దుబ్బ దుబ్బగా చేస్తాను, చిన్నగా చేసుకో.
కాదు ముద్ద విసుక్కొని అంత ఫస్ట్ అయ్యి ఉండుపా.
ఫస్ట్ ఒక ఉండ చేసి తర్వాత ఐదు చేయాలి కదా. ఓకే ఓకే చెయ్యి చెయ్యి చెయ్యి.
నువ్వు రెండుసేపు ఉంటే ఆత్రం తట్టుకోలేము.
ఓకే ఓకే కలుపుతుంది, కలుపు కలుపు. కలిపిన తర్వాత ఉండలు కట్టేసి చూపిస్తాను. చూడండి మనం బెల్లము బియ్యపిండిని పట్టించుకున్నాం కదా మిక్సీ, దాన్ని ఇట్లా వాటర్తో నీట్గా ఏమంటారు ఉంటలు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఐదు మనం ఎంతమందికి తాంబూలం ఇస్తే అన్నీ చేసుకోవాలన్నమాట. సో అట్లా మమ్మీ చేసుకుంటుంది, అట్లా చేసుకోండి, ఓకేనా?
ఏం కింద పెడదామా?
పెట్టేసే, ఏం కాదులే.
అన్నీ పడతాయా?
పడతాయి పడతాయి, దగ్గర దగ్గర పెట్టేసే. ఇది చూడండి ఇట్లా ఐదు చేసుకోవాల. కొంచెం చిన్నగా చెయ్యి, మరీ పెద్దగా చేస్తానమ్మా. అంటే మన ఊర్లో అయితే తింటారు ఎంత ఇచ్చినా, ఈడ అస్సలు అట్లా తినరు. చూడండి మమ్మీ అయితే ఐదు తాంబూలాలు ఇస్తుంది. సో కాబట్టి ఐదు చేసుకుంది. ఇంక ఇప్పుడైతే కొంచెం మళ్ళీ మనం ఇవ్వడానికైతే ప్రసాదం అయితే పెట్టేసుకుందాం.
దీంట్లోకే పెడదాంలే,
ఏ పెట్టు మమ్మీ, ఈడ ఏం కాదు కానీ సో ఇది అన్నమాట మేము తీసుకొని పోయేది ప్రసాదం ప్లేటు.
అడ్డం కదా ఓకే.
సో చూసినారు కదా ఏమేమి ఉన్నాయో, ఇవన్నీ తీసుకొని పోవాలన్నమాట. ఓకేనా? చూడండి ఇంక అన్నీ అయితే మేము రెడీ చేసేసుకున్నాము. ఆవు పాలు తెచ్చుకున్నాము అనమాట గోశాలకు పోయి. ఇంక ఇప్పుడైతే చేతికి కట్టుకునే మా చూపిమా ఇద్దో చూడండి, ఇట్లా చెండు పూతో చేతికి కట్టుకునేవి పసుపు. ఇవి ఎన్ని ఎన్ని మడతలు వేసుకోవాలి?
ఐదు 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 కానీ తొమ్మిది కానీ.
ఐదు కానీ తొమ్మిది కానీ వేసుకోవచ్చు అనమాట.
నేను పీకుతుంటే నువ్వు పట్టుకోను.
సో మేము ఇది కడుతున్నాము. ఇవి మస్ట్ ఈ పండగలో, చిన్నప్పుడైతే భలే మోజు ఇవి. సో ఇంకన్నీ రెడీ చేసేసుకొని పోదాం గుడికి, చూపిస్తా గుళ్ళో కూడా. ఓకేనా? రెడీగా ఉండండి. ఆ తర్వాత పాయసము, పప్పు, రైస్ అవి కూడా వీలైతే చూపిస్తా. ఓకేనా? ఓకే. చూడండి ఆవు నెయ్యితో అనమాట. దీంట్లోకి అయితే ఒత్తులు వేసేసుకుందాము. ఎన్ని మా ఒత్తులు? ఐదా? సరే, ఇట్లా ఐదు ఒత్తులు అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా రండి పోదాం. హలో గైస్, మనకైతే నీళ్ళు ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఫ్లవర్స్ ఇచ్చినారు. ఈ బుట్టి ఫ్లవర్స్ మనము, మమ్మీ అయితే ప్లేట్ అనమాట. సో ఇంకా మనం ఈ నీళ్ళు నిండు చెంబు నీళ్ళు కూడా తీసుకోవాలంటారు. సో అందుకే మేము తీసుకున్నాము. అలాగే కొన్ని ఫ్రూట్స్, టెంకాయలు, ఒక్కలు అవన్నీ అన్నమాట. సో మమ్మీ అయితే ప్లేట్ తీసుకొని వస్తుంది. అదో చూడండి. చూయి మమ్మీ ఏమేమి తీసుకొని వెళ్తున్నావు? ఇది చూడండి, ఇవన్నీ మేము తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడు గుడికి. ఇంకా రండి గుడిలో కలుసుకుందాం. ఓకేనా? ఇది పారిజాతం చెట్టు, మాకు మాకేం తెలీదు. కొన్ని పూలైతే ఏరుకున్నాం మేము శివుడికి పెట్టచ్చని. టెంపుల్కి అయితే వచ్చేసినాము. నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపించేస్తాను అనమాట.
ఈ టెంపుల్కి అయితే వచ్చినాము.
అంతా ఇక్కడ పెట్టేస్తే లెంత్ అయిపోతుంది. ఏమేం పూజ చేసినాము టెంపుల్లో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం పెట్టేస్తాను.
ధ్వజస్తంభం, చెట్లు కూడా, జమ్మి చెట్టు,
ఆ తర్వాత కుకింగ్ది కూడా ఒకటి వచ్చేస్తుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
శివాలయం, లక్ష్మీ నరసింహస్వామి,
టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. మేము పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము.
నాగు
సో ఆ పూజ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది.
నవగ్రహ.
ఈ వీడియోలో ఇప్పటికే లెంత్ అయిపోయిందని పెట్టడం లేదనమాట. వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియో కోసం. ఈ వీడియో చూసినందుకు thank you, bye bye.
అవునమ్మా, మనం అవి తేలేదు కదా.
ఒత్తులు.